భారతీయ జనతా పార్టీకి ఎవరితో పొత్తుండదు, ఎవరితో కలిసి లేదు. ఒప్పందం గతంలో ఎవరికి ఉంది అను బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేసిన గతంలో కలిసి అధికారాన్ని పంచుకునే కేంద్రంలో రాష్ట్రంలో వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా నడిచిండ్రు చాలా కాలం. ఆ లోపాయికారి ఒప్పందం వాళ్ళు పెట్టుకొని అధికారంలోకి వచ్చి రోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ చేసి గెలవాలనుకోవడం చేతకాంతనం అంటారు. మరి ఈ రోజు ఎందుకు కోరతలేడు సిబిఐ ఎంక్వైరీ? ఈ రోజు ఎందుకు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నాడు? దాంట్లో ఉన్న మర్మం ఏందో ఫస్ట్ చెప్పమనండి. భారతీయ జనతా పార్టీ దీనికోసం సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో చేయాల్సినటువంటి సహకారం కూడా ఉంటుంది, దాన్ని సహకరించమని చెప్పండి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించమని చెప్పండి. ఈరోజు పాలమూరు జిల్లా అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం సహకారం ఖచ్చితంగా అవసరం. ఈ యొక్క జిల్లా ప్రాజెక్టుల కోసం కావచ్చు, వైద్యపరంగా, విద్యాపరంగా, రోడ్ల పరంగా, ట్రైన్ల పరంగా, రైల్వే మార్గాల పరంగా వీటన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం లేదే రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేసినటువంటి పరిస్థితులు లేదు. కేంద్ర ప్రభుత్వం శాంక్షన్స్ ఇచ్చినటువంటి వాటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేయక, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ని వాళ్ళు ఇక్కడ అందించలేక అనేక ప్రాజెక్టులను ఇవాళ పెండింగ్లో పెట్టే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేద్దాం. కలిసి కదులుదాం, మరోసారి మోదీని గెలిపిద్దాం.